ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశ ఇదేనా అనే వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా Poori with chicken curry serve చేయండి, చాలా ఇష్టంగా తింటారు. Hi friends, welcome to our channel simple and delicious by Cherukuri. రెండు కప్పుల గోధుమ పిండి మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని one spoon salt, two spoons oil add చేసుకోవాలి. చేత్తో ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. మీరు ప్రిపేర్ చేసుకునే క్వాంటిటీని బట్టి గోధుమ పిండిని తీసుకోవచ్చు. పిండి మరీ గట్టిగా కలుపుకోకూడదు. ఇలా చూపించిన విధంగా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. వన్ కేజీ చికెన్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. మీరు ప్రిపేర్ చేసుకునే క్వాంటిటీని బట్టి చికెన్ని తీసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని నూనె, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న నాలుగు ఉల్లిపాయలు కూడా యాడ్ చేసి ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఉప్పు పసుపు యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు ఫాస్ట్గా కుక్ అవుతాయి. ఉల్లిపాయలు హాఫ్ కుక్ అయ్యాక కట్ చేసుకున్న టొమాటోలు యాడ్ చేసుకోవాలి. నేను చెర్రీ టొమాటోస్ యాడ్ చేసుకున్నాను. మీరు నార్మల్ టొమాటో అయినా ఒకటి కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. టొమాటో సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. One spoon ginger garlic paste add చేసుకొని పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసి ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ ఆప్షనల్, ఎలాగూ కారం వేసుకుంటాం, ఎక్కువ స్పైసీగా ఉంటుంది అనుకుంటే చిల్లీని స్కిప్ చేయొచ్చు. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఆనియన్స్, టొమాటోని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. వెంటనే వాటర్ యాడ్ చేసుకోకూడదు. లిడ్తో క్లోజ్ చేసి కుక్ చేసుకుంటున్నాం కాబట్టి చికెన్లో ఉన్న వాటర్ రిలీజ్ అయ్యి ఆ వాటర్ తోటే చికెన్ కుక్ అవుతుంది. Coriander powder, garam masala, chicken masala కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్లో ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సరిపోదు అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసి వన్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. లిడ్తో క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యి చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయింది. Chicken curry ready.
ఈ Chicken curry పూరీలోకే కాదు, రైస్, బిర్యానీ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం Fluffy Poori ప్రిపేర్ చేసుకుందాం. మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసి అవసరమైతే కొంచెం ఆయిల్ యూజ్ చేసి ఇలా సన్నగా రోల్ చేసుకోవాలి. వేరే ఒక ప్యాన్ హీట్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ అయ్యాక మనం రోల్ చేసుకున్న పూరీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోకి వేసుకోగానే కొంచెం ప్రెస్ చేస్తూ ఉంటే Poori పర్ఫెక్ట్గా పొంగుతుంది. ఫ్లిప్ చేసుకుంటూ టూ సైడ్స్ కుక్ చేసుకుంటే Poori రెడీ. ఇలా మీరు ప్రిపేర్ చేసుకున్న పూరీలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి.
ఎప్పుడన్నా అకేషన్స్కి ఇలా పూరి చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలన్నా కూడా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పూరీలు ఇలా వేడివేడిగా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. లంచ్, డిన్నర్ ఎందులోకైనా పూరీని ఇలా చికెన్ కర్రీతో సర్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం మీరు కూడా ఇలా పూరి చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చూసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇలా ఫ్లఫీగా ప్రిపేర్ చేసుకున్న పూరీలు వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని చికెన్ కర్రీతో సర్వ్ చేసుకుంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు.
ప్రిపేర్ చేసుకోవటానికి కొంచెం టైం ఎక్కువ పట్టినా కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరే లెవెల్లో ఉంటుంది. చూశారు కదా పూరి చికెన్ కర్రీ ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో.
Like and subscribe our channel for more simple and delicious recipes.
Click bell icon for notifications. Thank you.